ఉషా కిరణాలు, తిమిర సంహరణాలు.
ఈరోజు ముఖ్యాంశాలు.
ఆరా మస్తాన్ ఒకవేళ నిజంగా ఆయన చెప్పింది కరెక్ట్ అయితే నేను నాలుక కోసుకుంటా. ఆయన ఒకవేళ చెప్పింది ఫేక్ అయితే నాలుక కోసుకుంటాడా చెప్పమనండి. ఒకవేళ ఈ ఛాలెంజ్ ఒప్పుకోకపోతే కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ప్రజలకు క్షమాపణ చెప్ప. ఆరా మస్తాన్ ఒకవేళ నిజంగా ఆయన చెప్పింది కరెక్ట్ అయితే నేను నాలుక కోసుకుంటా. ఆయన ఒకవేళ చెప్పింది ఫేక్ అయితే నాలుక కోసుకుంటాడా చెప్పమనండి. ఒకవేళ ఈ ఛాలెంజ్ ఒప్పుకోకపోతే కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ప్రజలకు క్షమాపణ చెప్ప. ఆరా మస్తాన్ ఒకవేళ నిజంగా ఆయన చెప్పింది కరెక్ట్ అయితే నేను నాలుక కోసుకుంటా. ఆయన ఒకవేళ చెప్పింది ఫేక్ అయితే నాలుక కోసుకుంటాడా చెప్పమనండి. ఒకవేళ ఈ ఛాలెంజ్ ఒప్పుకోకపోతే కూటమి ప్రభుత్వం ఏర్పడగానే ప్రజలకు క్షమాపణ చెప్ప.
DRK Times ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చివర్లో గంట నొక్కడం మర్చిపోకండి.